ప్రజలందరికీ అదే అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఎవరైతే మా నాయకులందరినీ కూడా అక్రమ అరెస్టులు చేశారో, జైళ్లలో నిర్బంధించారో, ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మన దేశానికి ఎట్టా ఇండిపెండెన్స్ వచ్చిందో అదేవిధంగా మా నాయకుల్ని నిర్బంధించిన గాను అందులో ప్రత్యేకంగా మా యువ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఏ మచ్చ లేనటువంటి వ్యక్తి, ఆయన కడిగిన ముత్యంలాగా తొందరగా బయటికి రావాలని ఆ దేవుణ్ణి కాణిపాక వినాయకుడిని కోరుకుంటూ చిత్తూరు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు అందరూ కలిసి దొడ్డిపల్లి కనికలమ్మ సప్త కనికలమ్మ గుడి దగ్గర నుంచి, వాళ్ళ ఇష్టదేవత సప్త కనికలమ్మ ఆ గుడి దగ్గర నుంచి కాణిపాక వినాయక స్వామి వరకు పాదయాత్రగా ఆయన మంచి ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా ధైర్యంగా ఉండాలని, ఆ ధైర్య దైవ సన్నిధిలో అతన్ని మంచిగా తీసుకురావాలని కోరుకుంటూ మేమందరూ పాదయాత్ర ప్రారంభిస్తూ ఉన్నాం.
ఈరోజు మా ఎంపీ మిథున్ రెడ్డి గారికి సప్తకన్యకలమ్మ గుడిలో దేవత దగ్గర పూజలు చేసి అన్నకి భిన్న బెయిల్ రావాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తూ దొడ్డిపల్లి నుంచి కాణిపాకం వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి ముఖ్య అతిథిగా మా చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంపీ విజయానంద రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారు, ఇంకా రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొనడం కూడా జరిగింది. ఈ పాదయాత్ర ఎందుకు చేస్తున్నామంటే మా మిథున్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఆయన మీద కేసు పెట్టి ఆయన జైల్లోకి కూడా పంపించడం కూడా జరిగింది. లిక్కర్ స్కామ్ కి మిథున్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి ఆధారాలు కూడా లేదనేసి కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజుల్లో ఇదే విధంగా వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇది చేస్తూ ఉంటే మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళకందరూ కూడా తీవ్ర పరిణామాలు కూడా ఉంటుందనేసి కూడా హెచ్చరిస్తున్నాం. జై జగన్.
ఈరోజు చిత్తూరు ప్రజలకి అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఇవాళ చిత్తూరు నియోజకవర్గంలో ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్త అందరూ కూడా ఎంపీ మన ఎంపీ మిథున్ రెడ్డి గారి అరెస్టును ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఎంపీ త్వరగా రిలీజ్ కావాలని భగవంతుని ప్రార్థిస్తూ కనికలమ్మ గుడి దగ్గర నుంచి కాణిపాక వరకు ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త పాదయాత్ర చేస్తున్నారు. దీన్ని అందరూ కూడా హర్షించాల్సిన విషయము. ఇది సక్సెస్ఫుల్గా అందరూ ఈ రోజు హాజరైన ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అధర్మం అంతా తొక్కి ధర్మం న్యాయం బద్ధంగా పరిపాలన చేయాలనేసి ఈ దేవుణ్ణి వేడుకుంటా. ఈ నా
జై జగన్, జై జగన్, జై జగన్.
ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, వైఎస్ఆర్సీపీ శ్రేణులకి, పత్రికా విలేకరులకి మరియు చిత్తూరు ప్రజలకి అందరికీ కూడా వందనాలు. ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మన చిత్తూరు జిల్లా పెద్ద ఆయన కుమారుడు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అక్రమ అరెస్టు గురించి మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఆయన త్వరగా జైలు నుంచి బెయిల్ ద్వారా విడుదల కావాలని కోరుకుంటూ పవిత్రమైన సప్త కన్యకల గుడి దగ్గర నుంచి మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి గుడి వరకు కూడా పాదయాత్రగా పార్టీ శ్రేణులు మన నాయకుల ఆధ్వర్యంలో, విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేసేదానికి మొదలుపెట్టినారు. ఈ పాదయాత్ర బ్రహ్మాండంగా జరగాలని, మధ్యలో ప్రజలందరూ కూడా చేరి దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ, పత్రికా మిత్రులందరూ కూడా లాస్ట్ వరకు కవర్ చేయాలని ఎండలో మరీ మరీ కోరుకుంటూ thank you.